రాను రాను పంక పార్టీ కూడా కారు పార్టీ పడే కష్టాలే పడేటట్టున్నది. మా ఎమ్మెల్యేలను గుంజుకున్నారు అని చెయ్యి పార్టీ మీద కారు పార్టీ గరమైతున్నట్టు రేపు రేపట్ల పంక పార్టీ కూడా సైకిల్ పార్టీ మీద లొల్లికి దిగే రోజులు దగ్గర పడ్డాయి అనిపిస్తున్నది. ఎందుకు అని అంటే ఇగో గిందుకే. తెలంగాణలో కారు దిగినట్టు ఏపీల ఫ్యాను వద్దంటే వద్దని అంటున్నారట పంకపార్టీ లీడర్లు. ఏ పూటకు ఎవరు పార్టీ నిడిచి పెడతారో, ఏ రోజు ఎంతమంది జంప్ అవుతారో అని టెన్షన్ పడుతున్నాడట జగనన్న. పెండెం దొరబాబు, ఆళ్లనాని అసుంటి లీడర్లు పంకపార్టీ నిడిచిపెట్టినప్పుడు అల్కగా తీసుకున్న జగనన్న ఇప్పుడు పదవులున్న లీడర్లు కూడా పోవుడ్ను చూసి గాయ్ గాయ్ అవుతున్నాడట. పార్టీ నిడిచిపెట్టే కార్యం మెల్లగా షురువై కొసకు ఖాళీ అయితదా ఏంది అని పరేషాన్ అవుతున్నాడట. నిన్నటికి నిన్న ఏలూరు మేయర్ నూర్జహాన్ అక్క పంక పార్టీకెంచి సైకిల్ పార్టీల షేరికైన శాఖలకెంచి ఇంకా బయటికి రాకమున్పే ఇప్పుడు ఎమ్మెల్సీ పోతుల సునీతక్క రాజీనామా ముచ్చటిని ఇంకా ఆగమైతున్నాడు జగనన్న. పార్టీతోటి పాటు ఎమ్మెల్సీ పదవికి కూడా రాజీనామా చేసింది సునీతక్క. ఇంకా పెద్ద శాఖ ఏందంటే రాజ్యసభ ఎంపీ మోపిదేవి వెంకటరమణ సారు కూడా పంక పార్టీ నిడిచిపెడతాడట. ఆయనతో పాటు ఇంకో ముగ్గురు నలుగురు ఎంపీలు కూడా పార్టీ నిడిచిపెట్టబోతున్నారట. ఇప్పటికే పదకొండు ఎమ్మెల్యే సీట్లు గెలిచి అసెంబ్లీల ప్రతిపక్ష హోదా తెచ్చుకునేటందుకు ఏం చేయాలనో తెలియక ఆగమాగమైతుంటే గిప్పుడు లీడర్ల జంపింగులు పెద్ద తలకాయ నొప్పి అయింది జగనన్నకు. ఇక గంతకంటే పెద్ద తలకాయ నొప్పి గిప్పుడు సీఎం బాబు సార్కే ఉండబోతున్నదట. పంక పార్టీకెంచి చాలా మంది సైకిల్ పార్టీల చేరిగ్గానికే చూస్తున్నారట. మరి గాళ్ళందర్నీ చేరిక చేపించుకుంటే అచ్చినోళ్లకు ఏ పదవులు ఇయ్యాలే, పాత లీడర్లను ఎట్లా బుద్రకియ్యాలే అనేదే గిప్పుడు బాబు సారు ముంగటున్న పెద్ద సవాలు. మరిగ చూడాలే ఇంకెంతమంది పంకపాటి నిడిచి పెడతారో, జగనన్న ఏం చేస్తాడో.